ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేస్తాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, గడిచిన కాలంలో కొద్ది దినాలు మా పోస్టింగ్ని బట్టి కొంత అంతరాయం ఏర్పడి నేను డివోషన్స్ చేయటందు కొంత జాప్యం జరిగిందని జ్ఞాపకం చేస్తున్నాను. హైదరాబాద్ పట్టణం నుండి మెదక్ జిల్లాలోని బూరుగుపల్లి అనేటువంటి ఒక గ్రామంలోకి పోస్టింగ్ కొరకు, కొంత షిఫ్టింగ్ కొరకు, గృహాన్ని మరలా స్థిరపరచుకోవడానికి మేము ఇక్కడికి రావడానికి కలిగినటువంటి ఈ కాలంలో డైలీ డివోషన్స్ చేయట్లో కొంత అంతరాయం ఏర్పడింది. దేవుని చిత్తమైతే నేటి నుంచి క్రమంగా డైలీ డివోషన్స్ చేసుకోవడానికి దేవుడు సహాయం చేస్తారని నేను తలంచున్నాను. అట్టి కృప దేవుడు అనుగ్రహించాలని మీరు కూడా అనుదినం ప్రార్థన చేయండి. గ్రామాల్లో కలిగినటువంటి విస్తారమైనటువంటి సేవను, పరిచర్యను బలోపేతం చేయడానికి మీ అనుదిన ప్రార్థనలలో అనేక గ్రామ సంఘాల్లో క్రీస్తు సువార్త ప్రకటించబడాలని మీరు జ్ఞాపకం చేసుకుంటూ నమ్మకంగా క్రీస్తు కొరకు అనేకులు ఇక్కడి నుంచి గొప్ప కార్యములు చేయనట్లుగా ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. నేటి ఉదయకాలము వాక్యంలో కీర్తనల గ్రంథము పద్నాలుగవ కీర్తనలో ఒక ప్రాముఖ్యమైన ధ్యానాంశం ఉంది. ప్రభు ఆకాశం నుండి చూచున్నాడు అనేటువంటి మాటని మనము ఇక్కడ ధ్యానిస్తూ ఉన్నాం. ఆకాశము నుండి దేవుడు నరులు తన్ను వెతుకుతారేమో అని గమనిస్తున్నారు. ఈ కీర్తన ప్రారంభ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అదేంటంటే, బుద్ధిహీనులు దేవుడు లేడని అనుకొందురు. ఎవరు దేవుడు లేరని అనుకుంటారు అంటే, ఒక మనిషి ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు, ఏదైనా పాపం చేస్తున్నప్పుడు చాలా నిర్లక్ష్యంగా, ఎవరి భయం లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న సందర్భాలలో, కఠినంగా జీవిస్తున్న సందర్భాలలో, భయభక్తులు లేకుండా, నీతి లేకుండా జీవిస్తున్న సందర్భాలలో ఏమని జ్ఞాపకం చేస్తామంటే, ఆకాశం నుండి దేవుడు నిన్ను చూస్తున్నాడు అనేటువంటి మాటని జ్ఞాపకం చేస్తాం. అయితే బుద్ధిహీనులు దేవుడు లేడని తలంచేటువంటి మనస్తత్వం, అంటే నిర్భీతిగా జీవించడానికి, భయం లేకుండా జీవించడానికి, ఇష్టానుసారంగా జీవించడానికి తమ హృదయమును వారు స్థిరపరచుకున్నారు. ఇది ఒకవైపు ఉంటే, ఇంకొక పక్క దేవుడు మనుష్యులు తనను వెతుకుచున్నారా, దేవుని గ్రహించుటకు, దేవుణ్ణి తెలుసుకొనుటకు వారి హృదయము ఏ రీతిగా ఉంది అనేటువంటి ప్రశ్నను ఇక్కడ వేయుచున్నారు. వారి జీవితాల్లో దేవుని వెతుకుచున్నారా? కొన్ని సందర్భాల్లో బాగా కష్టం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడా అనేటువంటి ప్రశ్నతో కొందరు వెతుకుతారు. దేవుని చిత్తమేంటి అని తెలుసుకోవాలని కొందరు వెతుకుతారు. దేవుడు ఏ కార్యం చేస్తున్నారు, ఎటువంటి స్థితి ఉంది అని ఇంకొంతమంది చూస్తూ ఉంటారు.
ప్రియమైన వారలారా, ఇట్టి సమయాలలో మానవులు దేవుని వెతికేటువంటి క్రియను గురించి దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయము, మనల్ని చూస్తున్నటువంటి దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. మనల్ని చూచే అటువంటి దేవుడు ఆకాశము నుండి కింద నరులైనటువంటి మన వైపు దేవుడు చూస్తున్నాడు. ఆయన నిత్యము మనల్ని గమనిస్తూనే ఉన్నాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన శ్రమలు కష్టాల్ని చూస్తున్నటువంటి ప్రభు మన జీవితాల్లో ఉన్నాడు. నరులు ఏమి చేయుచున్నారని ఆసక్తితో వెతికేటువంటి దేవుడు. మానవ జీవితంలో చాలా సందర్భాల్లో మనల్ని ఎవరూ పట్టించుకోవట్లేరు, మా గురించి ఎవరు ఆలోచన చేయట్లేరు, మేము ఈ స్థితిలో మిగిలిపోయినాం, మేము ఈ కష్టాల్లో ఉన్నాం, మేము ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నామని అనేక సందర్భాల్లో మనసుకు ఆయాసం కలిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ దేవుని వాక్యము ఏమని తెలియజేస్తుందంటే, ఆకాశం నుండి నిత్యం మనల్ని గమనించే దేవుడు ఉన్నాడు. అందుకే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. మనలను గూర్చి చింతించే దేవుడు, మన గురించి ఆలోచన చేసే దేవుడు, మన గురించి మాట్లాడేటువంటి దేవుడు, మన గురించి కార్యములు జరిగించే దేవుడు మనతో ఉన్నాడు. ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు, మనల్ని చూస్తున్నాడు, మనల్ని కనిపెడుతున్నాడు, మన క్రియల్ని కనిపెడుతున్నాడు, మన మాటల్ని కనిపెడుతున్నాడు. మనం ఏం చేస్తున్నామని లక్ష్య పెట్టి మనల్ని చూస్తున్నటువంటి ప్రభు ఉన్నాడు. కనుక నేటి ఉదయకాలము మాకు ఎవరు లేరనేటువంటి సందర్భం ఏర్పడిన ప్రతిసారి మనల్ని చూస్తూ ఆదరించే దేవుడు ఉన్నాడు, మనల్ని పరీక్షించే దేవుడు ఉన్నాడు, మన కార్యములను గమనించే దేవుడు ఉన్నాడని మనము తలంచుకొని ఆ రీతిగా జీవించుటకు దేవుని కృప మనకు తోడైండునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ప్రాంతంలో మేము సేవను పరిచర్య చేస్తుండగా మమ్మల్ని బలపరచమని, అదే రీతిగా మా తండ్రి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి విశ్వాస జీవితంలో మీ కార్యములు జరిగించండి, వారి అవసరతల అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున నడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.